ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు నిడమక్కల గ్రామంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జంజనం కోటేశ్వరరావు మాట్లాడుతూ ఇప్పటికీ 20 రోజులు నిండినా కానీ ఎంతవరకు కూటమి ప్రభుత్వం రాజధాని రైతులకు స్పష్టమైన హామీ ఇవ్వటం లేదని అన్నారు. అమరావతి రైతులకు ఒక ఎకరానికి ₹1 కోటి లేదా వాల్యుయేషన్ ప్రకారం 4% 1250 గజాల భూమిని ఇవ్వాలని, రైతు కూలీలకు ప్రతి నెల 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయాలని, సెకండ్ ల్యాండ్ పుల్లింగ్ వల్ల నష్టపోయిన రియల్ ప్రమోటర్స్ కు నష్టపరిహారం ఇవ్వాలన్నారు. రైతులందరి కోసం ఈ నిరాహార దీక్ష చేస్తున్నామని అన్నారు. ఈ నిరాహార దీక్షలో రైతు సోదరులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్లోగన్ ఇవ్వండి. మీరు వెళ్ళి మీకు కావాలంటే టాప్లోగా తీసుకురండి. ఇటు చూడండి అందరూ.
తెలుగు రాకూడదు, తెలుగు రాకూడదు. ఓకేనా? ఓకే.
భాషలను సగం ఎక్కువ దింపుతుంది, సగం దింపుతూ.
రైతు కూలీలకు 10,000 నెల నెల ఆర్థిక సాయం చేయాలి. సెకండ్ పూలింగ్ లో రైతులకు ₹1 కోటి ఇచ్చి 1250 గజాలు ఇవ్వాలి. రైతు కూలీలకు ప్రతి నెల 10,000 ఆర్థిక సాయం చేయాలి.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, మీడియా మిత్రులకి, కూటమి ప్రభుత్వానికి ఈ రాజధానిలో జరుగుతున్న అన్యాయం గురించి ఈ ప్రెస్ మీట్ పెడతాం. ఈ రిలే నిరసన దీక్ష చేయటం జరుగుతూ ఉంది. ఎక్కడైనా గతంలో ఏం జరిగేదంటే, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు అడిగినప్పుడు వెంటనే పరిష్కారం చేసేవాళ్ళు. ఇప్పుడు సమస్య వచ్చి ఈ సమస్య 5 సంవత్సరాలు కొనసాగితే బాగుండిద్దని ఇప్పుడు కోరుకునే పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు అలాగే చేశారు. దాదాపు 14లో ఓసాట రాజధాని, మళ్ళీ పూలింగ్ అని, ఈ విధంగా ఇప్పుడు 11 సంవత్సరాలు టైం డిలే చేశారు. రాజధాని ఫస్ట్ పూలింగ్ రైతులే ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. వాళ్ళ గురించి పట్టించుకోకుండా వదిలేసి మళ్ళీ సెకండ్ పూలింగ్ అంటున్నారు. సెకండ్ పూలింగ్లో దాదాపు 44,000 ఎకరాలు అంటున్నారు. అయితే నాకు తెలిసిన సమాచారం ప్రకారం 1,00,000 ఎకరాల దాకా ఉంది. 44,000 ఎకరాలు కాదు, 1,00,000 ఎకరాల దాకా ఉంది. వీళ్ళందరికీ కూడా ఇయ్యము అని చెప్పి జనం అంటున్నారు. చాలామంది రైతులు కూడా ఊళ్ళల్లో, గ్రామాల్లో కూడా రానిటర్ల నాయకుల్ని. అలాంటి పరిస్థితిలో మేము శాంతియుతంగా ఆలోచించి శాంతియుత రిలే నిరసన దీక్ష చేసి ఎకరానికి ₹1 కోటి ఇచ్చి 1250 గజాలు ఇచ్చినట్టయితే బాగుండిద్ది. తరతరాల నుంచి కాపాడుకొచ్చుకుంటున్న భూములు గవర్నమెంట్కి ఇచ్చి ప్రభుత్వానికి ఇబ్బందులు పడే కంటే ₹1 కోటి 1250 గజం ఇస్తే ఆ డబ్బులతోటి వాళ్ళ జీవనోపాధి జరుగుతూ ఉండిద్ది.
ఈ వచ్చిన ప్లాట్లు వాళ్ళ తరతరానికి కాపాడుకున్న స్థిరాస్తి కింద, పొలం కింద ఉంటాయి ప్లాట్లు. ఆ విధంగా ఇచ్చినట్టయితే రైతులకి న్యాయం జరిగిద్దని చెప్పి నేను చెప్తా ఉన్నా. అట్లాగే తరతరాల నుంచి రాజధాని రైతులతో పాటు ఈ కూలీలు కూడా నమ్ముకొని ఉన్నారు రైతుల్ని. వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉంది. రాజధాని వచ్చిన తర్వాత ఖర్చులు పెరిగిపోయి నెలకు 10,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చి ఆర్థిక సాయం ఆదుకోవాలని చెప్పి గవర్నమెంట్ కోరుకుంటా ఉన్నా. అలాగే స్పష్టమైన హామీ, ఏ విలేజ్లు అయితే తీసుకుంటారో ఆ విలేజ్లు చెప్పి వాళ్ళు వెంటనే ఎల్పి నెంబర్లు ఎవరు పెట్టుకుంటే వాళ్ళకి ఇచ్చేయండి, మీకు అవసరం లేకపోతే. లేదు మీకు అవసరం అనుకుంటే మీరు సింగపూర్ వాళ్ళకే ఏ దేశానైనా ప్రపంచంలో అన్ని దేశాలకు అమ్ముకోండి, 20 కోట్ల కాడికి అమ్ముకోండి, 1,00,000 ఎకరాలు తీసుకోండి, 20 లక్షల కోట్లు సంపాదించుకోండి, అభ్యంతరం లేదు. ప్రజలకే ఇస్తారో ఏం చేస్తారో చేయండి, అభివృద్ధి చేయండి. ప్రపంచ 4వ నగరం అంటున్నాడు కదా, నిర్మించండి. అయితే ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు ఇచ్చే తీసుకోవాలని చెప్పి నేను ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నా. అలాగే రైతు కూలీలు కూడా నెలకు 10,000 రూపాయలు ఇవ్వాల్సిందేనని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీ సందేహాలు ఇంకేమైనా ఉంటే అడగండి, చెప్తాను. ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ వచ్చేంత వరకు ఈ నిరసన కొనసాగుతూనే ఉంటది. వెనకడిగేయటం లేదు. ఎవరు అనుకున్నారంట ఏదో 4 రోజులు టెంట్ వేసి తీసేస్తారులే అని. నేను దేంట్లో అయినా మొండి మొండి పట్టుదల పట్టాను అంటే సాధించేంత వరకు పోరాటం వదిలిపెట్టను. ప్రజల కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధం. అంటే ఏం చేయడం ఏం కాదు, నా ఊపిరి వదులుకోవడానికైనా రైతుల కోసం సిద్ధమే. ఎందుకంటే
అందరికీ నమస్కారం అండి. నా పేరు తలసల సుధాకరం, నిడుముక్కల ఈ ఊరే మాది. తమ్ముడే ఇతను. ఇతను జంజనం కోటేశ్వరరావు పేరు. అతను నిరసన దీక్షకి సంఘీభావంగా నేను రాజధాని గ్రామంలో కూడా నేను ఫస్ట్ పూలింగ్లో కొంత ఇచ్చున్నానండి. ఈ తమ్ముడు కోటేశ్వరరావు గారు చేసే నిరసన దీక్షకి రైతులకి, రైతు కూలీలకి ఈ న్యాయం జరగాలనే దాని మీద ఈ అమరావతిలో జరిగే ఈ అమరావతి ప్రాంతంలో జరిగే ఈ కార్యక్రమాలన్నీ అతను అన్ని తెలుసుకొని ఇక్కడ నిరసన దీక్ష చేపట్టాడు. కాబట్టి అతనికి నేను సంఘీభావంగా అతనికి నేను మెచ్చుకొని నేను అతనికి సంఘీభావంగా ఉందామనే ఆలోచనతో నేను ఈరోజు దీక్షలో పాల్గొనడం జరిగిందండి. నేను ల్యాండ్ పూలింగ్ 1లో కూడా 5 ఎకరాలు ఇచ్చామండి. 5 ఎకరాలు ఇచ్చిన తర్వాత కౌలు వేస్తున్నారు, భూమికి ఇది ప్లాట్లు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. ఫస్ట్ గత ప్రభుత్వం అమరావతిని పడుకోబెట్టినా కానీ ఈ చంద్రబాబు గారు ఫస్ట్ పూలింగ్ తీసుకున్న టైంలో ఆయనే ఉన్నారు కాబట్టి అప్పట్లో బాగానే చేశారండి. ఈ టైంకి వచ్చేసరికి ఏమవుతుందంటే ఇప్పుడు ఈ పనులు అయితే అక్కడ వేగవంతంగా జరగట్లేదండి. పనులు వేగవంతంగా జరగకపోవడమే ఇక్కడ మళ్ళీ ల్యాండ్ పూలింగ్ మళ్ళీ 2 అనేసి ఇక్కడ ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఒక 14 గ్రామాల దాకా మళ్ళీ తీసుకోవాలని చెప్పేసి మంత్రి నారాయణ గారు ఈ చంద్రబాబు గారి ఆధ్వర్యంలో మళ్ళీ దానికి దానికి రూపకల్పన చేసే విధానం, దానికి ప్రణాళికలు కూడా లేకుండా చేయటం అనేది ఇక్కడ రైతులు కూడా నచ్చక ఇక్కడ జరిగిన ఈ చుట్టుపక్కల జరిగిన ఈ పొన్నికలు కానీ, మా ఊరు నీరుముక్కల, ఈ మోతడక, ఈ కర్లపూడి, ఈ ఎండ్ర, ఈ గ్రామ సభలు కూడా అంతగా వాళ్ళు సక్సెస్ కాలేకపోయారు. ఆ గ్రామ సభల్లో రైతుల నుంచి కూడా వాళ్ళకు అనుకూలంగా స్పందన రాలేదు. స్పందన రావడానికి కారణం ఏంటంటే ల్యాండ్ పూలింగ్ 1లో అక్కడ ఉన్న రైతులకి న్యాయం పూర్తిగా జరగలేదు. జరగలేదంటానికి ఏంటంటే ప్రభుత్వాన్ని కూడా తప్పుపాటం కాదులేండి. సో రెండోసారి ప్రభుత్వం ఏమో మారిపోయింది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి నిలదొక్కుని సంవత్సరం అయింది. కానీ ఈ సంవత్సరంలో కూడా వాళ్ళు చేయాల్సిన పనులు చేయలేదు. ఆ కంప చెట్లు పేకడం కానీ ఇంకా అది పూర్తిగా చేయలేకపోయారు. దానికి 36 కోట్లు కాంట్రాక్ట్ ఇచ్చారు, దాన్ని పూర్తిగా చేయలేకపోయారు. అది ఇప్పుడు అక్కడ E6 అని, E12 అని, E8 అని రోడ్లు జరుగుతున్నాయి. కానీ రైతులకు ఇచ్చిన ప్లాట్లలో ఏమీ పనులు అయితే జరగట్లేదు. రైతులకు ఇచ్చిన ప్లాట్లు ముందు బాగు చేయమని అక్కడ వాళ్ళు కోరుతున్నారు. ఇక్కడ కూడా ఈ చుట్టుపక్కల, ఈ మా చుట్టుపక్కల గ్రామాలు మేము కూడా మన తమ్ముడు కోటేశ్వరరావు చేసే నిరసన దీక్షలో కూడా ఆ ప్లాట్లు బాగు చేసి అక్కడ న్యాయం చేయమని అడుగుతున్నారు. ఇక్కడ కూడా ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఇక్కడ పెట్టిన గ్రామ సభలో ల్యాండ్ పూలింగ్ 2లో పెట్టిన గ్రామ సభలో కొన్ని ఊళ్ళలో 50% ఇస్తామని, 50% భూమి ఇవ్వమని ఒకటి నడుస్తుందండి. ఎందుకంటే వ్యవసాయంలో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ వచ్చే నష్టాలకి తట్టు.